మహబూబ్నగర్ జిల్లా స్టేడియం అభివృద్ధికి పదహారు కోట్ల రూపాయల నిధులను మంజూరు చేయడం జరిగిందని, జిల్లాను క్రీడా హబ్గా తీర్చిదిద్దేందుకే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు తామంతా కృషి చేస్తున్నామని, గత ప్రభుత్వం పదేళ్ల పాటు క్రీడలను నిర్లక్ష్యం చేశాయని రాష్ట్ర క్రీడల సలహాదారులు మాజీ ఎంపీ జితేందర్ రెడ్డి అన్నారు. శనివారం పాలమూరు యూనివర్సిటీలో నిర్వహించిన దివంగత తోటరాజు మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో పదకొండవ తెలంగాణ రాష్ట్ర అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ ఈవెంట్స్ను రాష్ట్ర స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ శివసేనారెడ్డితో కలిసి రాష్ట్ర ప్రభుత్వ క్రీడల సలహాదారులు ఏపీ జితేందర్ రెడ్డి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా క్రీడా జ్యోతిని వెలిగించి పలువురు కిరీటాల రిపీట్ ఈ సందర్భంగా క్రీడా జ్యోతిని వెలిగించి పలువురు కిరీటాకారులకు షీల్డ్లను అందజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఒలింపిక్ అసోసియేషన్ అధ్యక్షుడు ఎన్పి వెంకటేష్, జిల్లా అథ్లెటిక్స్ కార్యదర్శి శరత్, డిఎస్డిఓ చే శ్రీనివాస్, సారంగపాణి, నటరాజ్ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్లు తదితరులు పాల్గొన్నారు.
సార్ తీసుకోండి తొందరగా. Anvesh Medi
కొద్దిగా వెనక్కి.
from Adilabad secured second place with a distance of thirty-two point one three meters.
side side సైడ్కి రండి.
And the gold medal bagged by Ranadhir Charat from Karimnagar district.
Bro కొంచెం ఫోన్ పెట్టు బ్రో. మొబైల్ ఎవరు? హలో మొబైల్ కొంచెం వెనకాలకి ఇటు.
Thank you, thank you, sir. అన్నా సునీల్
ముఖం అంటే మస్తు.
అన్న ఈవెంట్స్ స్టార్ట్ చేయండి, ఆల్రెడీ చెప్తున్నాం. కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు, గౌరవనీయులు, ముఖ్య అతిథులు మరియు క్రీడా ప్రతినిధులు, క్రీడాభిమానులు అందరికీ కూడా పేరు పేరున ఈ వేదిక పైన ఉన్నటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఆ యాభై కోట్ల రూపాయలు ఖాళీ జీతాలకు పోయి, కానీ వాళ్ళ మన ముఖ్యమంత్రి గారు నాలుగు వందల అరవై ఐదు కోట్ల రూపాయలు మనకు శాంక్షన్ చేసినందుకు మనం ఎన్నో స్టేడియంస్ ఏవైతున్నాయో గచ్చిబౌలి కానీ, సరూర్ నగర్ కానీ, విజయభాస్కర్ రెడ్డి కానీ, ఎల్బీ స్టేడియం కానీ, ఇవన్నిటిని కూడా రెనోవేట్ చేసుకొని మళ్ళా పిల్లలలో పిల్లలలో ఓ స్ఫూర్తిని తీసుకొచ్చి ఈ గేమ్ అన్నిటిని గేమ్స్ అన్నిటిని కూడా ముందుకు తీసుకెళ్లే దిశగా మేము నడుస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం. మళ్ళొక్కసారి వీసీ గారికి, రిజిస్టర్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈ జాగా వాళ్ళు ఇచ్చి ఇంత మంచి ప్రోగ్రామ్ ఇక్కడ చేసినందుకు. ఇక అన్ని విషయాలు నేను చెప్తే మళ్ళీ మన శాట్స్ అన్నిటిని కూడా ఇక్కడ ప్రదర్శించి దాదాపు ఎనిమిది ఎనిమిది తొమ్మిది ఈవెంట్స్ అన్నిటిని కూడా ఇక్కడ ప్రదర్శించి గెలిచి రేపు స్టేట్ లెవెల్ క్యాంప్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ నేషనల్ కు సెలెక్ట్ అయిన తర్వాత చెప్తున్నారు. ఇంతకుముందు సారంగపాణి గారు సారంగపాణి గారు చెప్తున్నారు, భువనేశ్వర్లో ఈసారి భువనేశ్వర్ కదా భువనేశ్వర్లో ఈసారి నేషనల్ జరుగుతాయి సార్, మీరు రావాలి అని అంటున్నారు. నేను మన చైర్మన్ గారు అయితే తప్పక వస్తాం. రావాలా? రావాలి కదా, సరే వస్తాం. అదేవిధంగా అథ్లెటిక్స్ లోనే ఇండివిజువల్ ఛాంపియన్షిప్ గేమ్స్ చాలా ఉన్నాయి, చాలా మంచిగా పిల్లలు కూడా రాణిస్తున్నారు. కాబట్టి మన తెలంగాణలో ఒక నిడ్జామ్ ప్రోగ్రాం పెట్టాలని చెప్పి, అంటే దాదాపు ఏడు వేల మంది మొత్తం ఆల్ ఓవర్ ఇండియా నుంచి అథ్లెటిక్స్ అందరినీ కూడా తీసుకొచ్చి దాదాపు ఏడు వేల మందితోటి నిడ్జామ్ ప్రోగ్రామ్ మన గచ్చిబౌలి స్టేడియంలో చేయాలని చెప్పి కూడా మేము సంకల్పించాం. అది కూడా చేసి చూపిస్తామని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. ఇంకా విషయాలు చాలా ఉన్నాయి, చాలా. ఎందుకంటే ముఖ్యమంత్రి గారే ఇవాళ స్పోర్ట్స్ లవరు, ఆయన ఫుట్బాల్ ప్లేయరు కాబట్టి ఆయన దృష్టి మొత్తం స్పోర్ట్స్ మీద పడ్డది. దానికి అడ్వైజర్ గా మేమందరం కూడా పనిచేస్తున్నాం. ఈ విధంగా స్పోర్ట్స్ అన్ని రకాలుగా బాస్కెట్ బాల్ కానీ, ఫుట్బాల్ కానీ, అథ్లెటిక్స్ కానీ అన్ని రంగాలలో మనం దానిని పైకి తీసుకొచ్చే విధంగా అన్ని సదుపాయాలు మేము ఇప్పిస్తామని చెప్పి తెలియజేస్తూ, దానికి ఇంతకుముందు ఉన్న ప్రభుత్వాలు సంవత్సరానికి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. ఒక సాహసమైన మీట్ ఇవాళ మన ఏదైతుందో షరతు తీసుకొని వచ్చి మన పాలమూరు జిల్లాను మళ్ళీ ఒక్కసారి స్పోర్ట్స్ హబ్గా తీర్చిదిద్దే ప్రయాసంలో స్పోర్ట్స్ అనే దాన్ని కలర్ఫుల్ జెండాలు, కలర్ఫుల్ వివిధ జిల్లాల జెండాలన్నింటిని కూడా మహబూబ్ నగర్లో ఎగిరేసినందుకు చాలా సంతోషంగా ఉందని చెప్పి తెలియజేస్తున్నాం. ఆయన చేస్తున్న ఈ ఎఫర్ట్స్కు అందరము కూడా సహకరించి ఈ మీట్ను సక్సెస్ చేయాలని చెప్పి మేమందరం కూడా వారికి తోడ్పడడం జరిగింది. మా చైర్మన్ గారు కూడా, స్పోర్ట్స్ చైర్మన్ గారు కూడా అన్న, మన జిల్లాలో ఇది జరుగుతున్నది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మనం వెళ్దాం, వెళ్ళి ఈ స్పోర్ట్స్ మీట్ను కండక్ట్ చేద్దామని చెప్పి వారు కూడా రావడం జరిగింది. చాలా సంతోషం. ఇంతకుముందు మన ఎన్పి వెంకటేష్ గారు చెప్పినట్టు మహబూబ్ నగర్ని, ఎందుకంటే నలుగురు మేము ఉన్నాం స్పోర్ట్స్లో, ఒకటి ముఖ్యమంత్రి గారు, రెండోది వాకిటి శ్రీ శ్రీహరి గారు, మన స్పోర్ట్స్ చైర్మన్గా శివసేనారెడ్డి గారు, నేను అడ్వైజర్గా ఉండి ఈ మహబూబ్ నగర్ జిల్లాను కూడా తీర్చిదిద్ది ఒక మంచి హబ్గా తయారు చేయాలని చెప్పి ప్రయత్నాలు జరుగుతున్నాయి. మొన్ననే మేము పెట్టుకున్న రిక్విజేషన్స్ ప్రకారంగా మనకు పదహారు కోట్ల నలభై లక్షల రూపాయలు మన జిల్లాకు శాంక్షన్ అయినాయి. దాంట్లో మనం గ్రౌండ్ సింథటిక్ ట్రాక్ మన మహబూబ్ నగర్ గ్రౌండ్లో, స్పోర్ట్స్ గ్రౌండ్లో మీ అందరికీ తెలుసు, అక్కడ ఎన్నో ఈవెంట్స్ జరుగుతుంటాయి. ఆ ఈవెంట్స్ అన్నిటికి కూడా ప్రాపర్గా ప్రొటెక్షన్ చేసుకోవడానికి పదహారు పదహారు కోట్ల నలభై లక్షల రూపాయలతోటి ఒక మంచి సింథటిక్ కోర్టు, అదేవిధంగా అక్కడ ఉన్న ఇండోర్ స్టేడియం రెనోవేషన్ చేసి అక్కడ ఎయిర్ కండిషన్గా చేయడం, బాస్కెట్ బాల్ ఆడే వాళ్ళకు అక్కడ వాళ్ళకు కూడా ఏదైతుందో వాళ్ళ ఏరియా టర్ఫ్ చేయడం మీ అందరు తెలుసు. వాలీబాల్ అకాడమీ కూడా వాలీబాల్ అకాడమీ కూడా మన మహబూబ్ నగర్ జిల్లాకు శాంక్షన్ అయింది. ఆల్రెడీ బాయ్స్ సెలెక్ట్ కావడం, వాళ్ళందరినీ కూడా ఇప్పుడు హాస్టల్స్ లో పెట్టి ఇక్కడ క్యాంపు ఆల్రెడీ వాళ్ళందరూ కూడా వాలీబాల్ ఆడుతున్న సంగతి మనం చూస్తున్నాం. దానికి కూడా ఎందుకంటే ఆ గ్రౌండ్ కూడా అప్పుడప్పుడు వర్షం వచ్చి గ్రౌండ్ కూడా పాడవుతుంది, దాని మీద కూడా ఒక మంచి షెడ్ వేసుకోవాలని చెప్పి కూడా మనకున్నది. కాబట్టి ఇటువంటి ఎన్నో ఈవెంట్స్ ను ప్రతి జిల్లాలో, మహబూబ్ నగర్ జిల్లా అనేది కాకుండా కరీంనగర్లో కానీ, వరంగల్లో కానీ, ఖమ్మంలో కానీ, నిజామాబాద్లో కానీ అన్ని ఏరియాలలో కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్ చేయాలి, స్పోర్ట్స్ మెన్ తయారు చేయాలి. స్పోర్ట్స్ మెన్ తప్పకుండా టూ థౌజండ్ థర్టీ సిక్స్ లోపల టూ థౌజండ్ థర్టీ సిక్స్ తప్పకుండా ఇండియాలో ఇండియా ఒలింపిక్స్ కు బిడ్ చేస్తున్నది, మనకే వస్తుంది అని చెప్పి కూడా మనకి గ్యారెంటీ ఉన్నది. కాబట్టి ఆ గేమ్ వరకు ఈ పిల్లలందరూ కూడా తయారు చేసి ఒలింపిక్ గోల్డ్ మెడల్స్ తెస్తే కానీ మా ముఖ్యమంత్రి కానీ మాకు కానీ తృప్తి ఉండదని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఇవాళ.